మీరు ఏదో బనియాలకు అదేవిధంగా బ్రాహ్మణుల కొరకు పెట్టిండ్రు. మీరు తయారు చేసింది ఎవరు? ఇదే బీ హిందూ అనేటటువంటి ఒక జ్ఞానం అందరికీ ఆకర్షణమై మతం అనేటటువంటి మత్తు లోపల ఈ ప్రజలందరూ కూడా మీకు ప-, పదిహేను సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ పాలన, అదేవిధంగా దేశం మొత్తం మీద ఎన్నో రాష్ట్రాల్లో కూడా పాలన ఇచ్చి, అదేవిధంగా మన పార్లమెంట్లో కూడా ఎనిమిది సీట్లు ఇచ్చినటువంటి ఈ హిందూ పార్టీ ఏదైతుందో హిందూ పార్టీ ఏదైతుందో వీళ్ళందరూ కూడా బీసీలను ఒక పల్లకిలో నెక్కేటటువంటి ఒక బానిసలుగా తయారు చేస్తున్నారు. అసలైన అధికారము వాళ్ళకి ఇవ్వడమే కాకుండా ఈరోజు ఆదాని అంబానీల పేరు మీద సంపద మొత్తం కూడా ప్రపంచ కుబేరులను తయారు చేయడానికి కొరకు వాళ్ళకే ఉపయోగించుకొని బీసీలను రక్త మాంసాలు కూడా పిండేసేసి కేవలము మత్తు మాత్రం మనకిచ్చేసేసి అధికారము పల్లకిలు మాత్రము వాళ్ళే మోసినటువంటి దృష్టిని తీసుకొచ్చిండ్రు. మాకు అధికారం లేకుండా మా పేరు మీద మా మతం మాము అనేటటువంటి బలహీనత మీద మా ధర్మ పరిరక్షణ అనేటటువంటి ఒక సా-, సాధారణ ఏ సాపేక్ష అభిప్రాయాల మీద మీరు మమ్మల్ని ఇలా ముంచేసేసి మీరు బ్రాహ్మణులకు బనియాలకు అధికారం ఇచ్చేటటువంటి ఈ ఆలోచనలు అంతమొందించడానికి కొరకు సంపూర్ణ రాజ్యాధికార దిశగా బీసీలందరూ ఎటువంటి మత్తులకు లొంగకుండా ముందుకు పోవాల్సినటువంటి టైం కొరకు వచ్చింది. కాబట్టి ఆ రకంగా మన కార్యాచరణ ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశంను మీరందరూ కూడా ఉత్ప్రేరకం తీసుకోవాలని కోరుతున్నాను.